ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఇంతమంది పూర్వ విద్యార్థులు కలుసుకోవడం సంతోషకరమైన విషయమని అన్నారు. ఆనాటి మధుర సంస్కృతులను నెమరవేసుకుంటూ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో జీవనం గడుపుతున్న పూర్వపు విద్యార్థులు భువనగిరి గురుకుల పాఠశాలలో చదువుతున్న వీరిద్దరూ హైదరాబాద్ రిసార్ట్స్లో 25 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం మధురానుభూతిగా ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థులలో డాక్టర్లతో పాటు ఇంజనీర్లు, పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఇతర వృత్తులలో నిమగ్నమై జీవనం సాగించడం విశేషం. ఈ విద్యార్థులలో ఎవరు ఆపదలో ఉన్నా గానీ మేమున్నామంటూ ముందుకు వస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఈ మిత్ర బృందానికి శతకోటి వందనాలు. ఈ విద్యార్థులలో కోదాడకు సంబంధించిన విద్యార్థులు 25 మంది పైగా ఉండటం విశేషం. గురువులతో సహా 25 సంవత్సరాల తర్వాత కలవడం అందరూ ఆనందం వ్యక్తం చేశారు.
బాబు, నేను మ్యాథ్స్ టీచర్గా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రియమైన మిత్ర బృందానికి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు మేదర్ శేఖర్, బట్టుగూడెం, పెద్దవూర మండల్.
రవి, దీన్ని కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేయండి. అటు సార్లను తీసిన స్లోగా.
నేను ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు తిరుమల సీను, పోలేనిగూడెం, వ్యవసాయం చేస్తున్నాను. మా అమ్మాయి, ఒక అమ్మాయి బీ ఫార్మసీ చేస్తుంది.
నమస్కారం సార్, చిట్టిపాలెం సార్ మాది. నా పేరు ప్రభాకర్. సెవెంత్ దాకానే ఉన్నా సార్. అగ్రికల్చర్ చేస్తాను, వ్యవసాయం చేస్తాను.
వాళ్ళ గేట్ కాడ కూర్చొని దిగుతుర్రా. వాళ్ళు కోటేశ్వర గాడు. ఇక్కడికి రారి, ఇక్కడికి రారి.
ఎంత ఎదిగావే వయ్యారి జనా.
ఏం పిల్ల బాలమ్మ మంచిగున్నావా, నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? చిన్నప్పుడు నువ్వు నేను చిందులేశామే, చిన్నప్పుడు నువ్వు నేను చిందులేశామే. చింత చెట్టు కింద దాగుడు మూతాలాడామే, చింత చెట్టు కింద దాగుడు మూతాలాడామే. నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే. పారేటి ఏరుల్లో ఈదులాడామే, పారేటి ఏరుల్లో ఈదులాడామే. తీపి గుర్తు యాదికున్నదా, చింత చెట్టు గుర్తుకున్నదా? బావ మల్లిగాడు యాదికున్నాడా? కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, గడ్డి వాముల్లో ఆడుకున్నామే. పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే. పచ్చబొట్టు చూసుకున్నావా, గడ్డి వాము యాదికున్నదా? నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? కట్టుకున్న బొమ్మరిల్ల కలలే కన్నామే, కట్టుకున్న బొమ్మరిల్ల.
మీరు ఆడి, మీరు ఆడి.
అల్ల దిగినోడు బయటకు వస్తారా? నీళ్ళని బయటకు పోతున్నారు రారా మీ దెబ్బకు.
వాడికి బాగాలే దొరకట్లా. నేను తీసి కవర్ చేసి నువ్వు డాన్స్ వేసి. రవి, నువ్వు కూడా దూకావా? ఏ, చెప్పు. కొంచెం పెడతారా?
నీళ్ళు చల్లగున్నాయిరా.
నీకు ఈత వచ్చు కదా?
స్నానం చేసి
రాదా? నిజమా?
వచ్చినాయి.
నేను స్నానం చేయకపోతే కొడతారు.
వస్తారే.
రే ఎక్కర్రా బయటికి.
ఒక మాట సౌండ్ పెడదాం అనుకుంటున్నాము, జియో సిగ్నల్స్ వస్తలేవు. ఎయిర్టెల్ సిమ్ ఎవరికైనా ఉందా? ఎయిర్టెల్ సిమ్.
మొత్తం జ్యూస్ మార్పిస్తాను.